గత పదేళ్లలో మౌలిక వసతుల కల్పనలో ఆనాటి ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం జల్లపల్లిలో జ్వర బాధితులను మంత్రి పరామర్శించారు. కలెక్టర్, జిల్లా వైద్యాధికారి, ఇతర అధికారులతో కలిసి ఇంటింటికి తిరిగి ప్రజలకు సూచనలు చేశారు. ధనిక రాష్ట్రంలో అద్భుతాలు చేశామని అప్పటి ప్రభుత్వం గొప్పలకు పోతే తాను గ్రామాల్లో పర్యటించినప్పుడు ప్రజల నుంచి వచ్చిన అర్జీల ద్వారా వాస్తవాలు బయటపడ్డాయన్నారు. వానాకాలం ముగిశాక సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
గడిచిన పది సంవత్సరాల్లో గ్రామీణ ప్రాంతంలో మౌలిక వసతులు మేము అద్భుతంగా చేశామని చెప్పిన ఆనాటి ప్రభుత్వం మౌలిక వసతులు సరిగా లేని మాట నిజం. ఈ మధ్యనే ప్రతి గ్రామం నేను తిరిగాను. ఏ గ్రామానికి వెళ్ళినా వందలాదిగా మౌలిక వసతులకు సంబంధించిన అర్జీలు నాకు అందించారు. ఈ వర్షాకాలం తర్వాత పూర్తి చేస్తానని ఆనాడు వాళ్ళందరికీ నియోజకవర్గంలోని నా ఆడబిడ్డలకి అన్నదమ్ములకి చెప్పాను. ఆ దిశలోనే ఈ ప్రభుత్వం ఒక్క పాలేరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదవాళ్లకి ఈ ఇందిరమ్మ ప్రభుత్వం అండగా ఉంటుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా గ్రామీణ ప్రాంతంలో మౌలిక వసతులకు కావాల్సిన డబ్బుని గౌరవ ముఖ్యమంత్రి గారితో, మంత్రులతో మాట్లాడి వీలైనంత తొందరలో రిలీజ్ అయ్యే కార్యక్రమాన్ని కూడా చేపడతాం.